దయచేసి అందరూ లేచి నిలబడండి. కొంతసేపు దేవుణ్ణి స్తుతించి, ఆరాధించి, కీర్తించి ఘనపరుద్దాము. గడిచిన కాలమంతా మనల్ని కాచి కాపాడిన దేవునికి మనం ఏమిచ్చినా రుణం తీర్చలేము, కానీ మన నోటి జిహ్వ ఫలముల ద్వారాగా ఆయన రుణాన్ని తీర్చుకుందామండి. స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభువా. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, పూజార్హుడా, పరిశుద్ధుడా, ఆరాధనకు యోగ్యుడవయ్యున్న దేవా, పూజకు అర్హుడవయ్యున్న దేవా, కృతజ్ఞతాస్తుతులకు పాత్రుడవయ్యున్న దేవా, సార్వభౌముడవు, సర్వాధికారివి, సత్యస్వరూపివి, ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు, భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు, సైన్యములకు అధిపతి అగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానములతో పరలోక దూతల సమూహముతో పొగడబడుచున్న మా దేవా, మీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మీ కుడి చేత ఏడు నక్షత్రములను పట్టుకుని ఏడు దీప స్తంభముల మధ్య సంచరించుచు 24 మంది పెద్దల చేతను నాలుగు జీవుల చేతను స్తుతులను స్తోత్రములను పొందేటి మా ప్రభు, స్తోత్రార్హుడవు, పూజార్హుడవు, పరిశుద్ధుడవు యేసయ్య. మీ పాదముల వరకు దిగుచున్న వస్త్రమును ధరించుకొని, రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని, తలయు తల వెంట్రుకలు తెల్లని ఉన్నిన పోలినవై హిమమంత తెల్లగా ధవళముగా ప్రకాశిస్తున్న మా తండ్రి, అగ్నిజ్వాలల వంటి నేత్రములు కలిగిన మా తండ్రి, అపరంజితో సమానముగా మీ పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరియుచున్న మా తండ్రి, మీ కంఠస్వరము విస్తార జల ప్రవాహములతో కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్నవాని నుండి, ఆయన సింహాసనం ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి, నమ్మకమైన సత్యసాక్షియు, మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచిన వాడును, భూపతులకు అధిపతి అయిన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు కలుగజేస్తున్న మా ప్రభువా, మీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మమ్ములను ప్రేమించి మీ తండ్రి యొక్క దేవునికి రాజ్యముగాను యాజకులుగాను చేసిన మా తండ్రి, మీకు స్తోత్రములు, స్తోత్రములు. యెహోవా పరిశుద్ధాలయమునందున్న నా దేవా, మీకు స్తోత్రములు, స్తోత్రములు. యెహోవా బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందున్న మా తండ్రి, మీకు స్తోత్రములు. యెహోవా మహత్యమును బట్టి స్తోత్రములు. యెహోవా మహాప్రభావమును బట్టి స్తోత్రములు. యెహోవా పరాక్రమ కార్యమును బట్టి స్తోత్రములు. యెహోవా తంబురతోను సితారాతోను నాట్యముతోను తంతి వాయిద్యములతోను పిల్లన గ్రోవితోను స్వరమండలముతోను మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు. తాళములతో, గంభీర ధ్వని గల తాళములతో మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. సమస్త దేశములారా, యెహోవాని గూర్చి ఉత్సాహధ్వని చేయండి. సంతోషముతో యెహోవాని సేవించండి. ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయన మనలను సృష్టించెను, మనము ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన సన్నిధిలోనికి రండి.
కీర్తనల పాడుచు ఆయన ఆవరణములలోనికి రండి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. ఆయన కృపను గూర్చియు సత్యమును గూర్చియు దినమంతయు నా నోరు ఆయనను గూర్చి సలాపములు చేయునుగాక. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్ర.